అందరికీ శనార్థులు. మంచిగా ఆదివారం పూట యాటకూర తింటున్నట్టున్నారు కదా, మీరు అట్లనే నలిబొక కంకున్రి. ఇట్లా నెత్తిగీతలు చూద్దాం. మంత్రి కొండా సురేఖ మేడంకు కోర్టు జులక్, కాదంట ఏం ఫరక్. హైదరాబాద్ విజయవాడకు 2 గంటలే, రోడ్లు పడతాయంట వెంటనే. బీసీల కోసం కవితక్క జంగ్, ఇక BRS సోపతి బంద్. పాదయాత్రతో పెరుగుతున్న Congress జోష్, మీనాక్షి నటరాజన్ సూపర్ మాస్. అవును, నాకు తెలియక అడుగుతున్నా, మొన్న వారం దినాలు ఆనలు దబదబా పడ్డప్పుడు మీరేమన్నా అన్నరా ఉల్లా? నేను కూడా ఏమనలే, కానీ ఆనదేవుడు అలిగిపోయినట్టు అటేవేండు, మన దిక్కే మర్చిండుల్లా. పంటలేమో ఎండిపోవట్టే, రైతులేమో ఆగంగా అవట్టే. ఆఖరికి ఆనదేవుడు రావాలి అని చెప్పి ఊరూర్లా గీతీర్ల పూజలు ఎత్తున్నారుల్లా. ఎక్కడిది తెలుగు రాష్ట్రాలలో 10 దినాల సంధి ఆనం లేక పంటలన్నీ కొన ఊపిరి మీద కొట్లాడుతున్నాయుల్లా. రైతులు ఆనల కోసం చూసి చూసి ఆఖరికొస్తే గిట్లా 108 బిందెలతోని శివునికి నీళ్ళ అభిషేకం చేసిండ్రుల్లో. అభిషేకం చేసుడే కాదు, ఆనలు మంచిగా పడాలే, పంటలు బాగా వండాలే అని మొక్కుకున్నారు శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రైతులు. ఇట్లా ఒక్క ఊరలే కాదొల్లా, తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రజలందరూ గిట్ల గుళ్ళకు పోయి గీతీర్ల మొక్కుతున్నారు వానలు పడాలని. మీది రాష్ట్రాలలో వానలు కొడితే కిందికి వరదలొచ్చి ప్రాజెక్టులేమో కలకలలాడబట్టే, ఇంకో దిక్కు ఆనలు లేకుండా పంటలు విలవిలలాడబట్టే. చూడాలనుల్లో ఆనదేవుడు గిట్టా ఈ పూజలు మెచ్చి కరుణిస్తాడో. ఏం బిడ్డా నన్ను మాట్లాడనియ్యరా? నేను ఏమన్నా? నువ్వు పెట్టే కోడికూర చేపల ఫ్రై తిన్నాకనే సొల్లు చెప్పనీకే వచ్చినా ఏంది? ప్రజలకు మంచి చెప్పనీకే వచ్చినా. అవతల ముఖ్యమైన మీటింగ్ ఇడిసి వస్తే నన్ను మాట్లాడొద్దంటారా? కబద్దార్ బిడ్డ అని ఒక లీడర్ స్టేజ్ మీదనే మస్తు గరమైండుల్లా. మరి లీడర్ బాధ ఏందో, ఎందుకు గరమైండో అరుసుకుందాం పాన్రి.
అరే Congress party senior Nagar Kurnool MP Mallu Ravi సారికి గింతనన్న ఇలువనే ఇస్తలేరుల్లా. చిన్న సీఎం భట్టి విక్రమార్క సారు ఉన్న సభలనే సారు సైతం ఉన్నాడు. మరి ఎంపీ మల్లురవి సారికి ఎంత అవమానమైందో చూడుర్రి. చూసిర్రు కదా, సారు మాట్లాడేది మాట్లాడుతుండగానే ఎవరో చిన్న లీడర్ వచ్చి షిటి ఇయ్యబట్టే, సారు నువ్వు మాట్లాడు బంద్ చెయ్యి అని, నేను మాట్లాడుతుంటేనే మీకు కడుపు ఉబ్బుతుందా అని గీతీర్లా అడుచుకున్నాడన్నమాట. గింతే కాదుల్లో, నువ్వు పెట్టే కోడి కూర చేపల ఫ్రై తినడానికి సొల్లు చెప్పనీకి రాలేదు, ప్రజలకు మంచి చేస్తావని చెప్పనీకే గిట్ల షిట్టి ఇచ్చి చిన్నగా చేస్తారా అని మస్తు గరమైండు.
కృష్ణారావు గారు పెట్టిన చేపల కూర, చికెన్ కర్రీ తినిపోవటానికి కాదు, ఇక్కడికి వచ్చిన ప్రజలకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఢిల్లీలో ఏం జరుగుతుంది, అన్ని విషయాలు ప్రజలకు ఒకసారి మాట్లాడుకోవాలనే ఇక్కడ రావటం జరిగింది. అంతేగాని నీ పేరేంటి?
ఏ మాట కామాటేనుల్లా, ఎంతకైనా Congress లీడర్లను మస్తు మెచ్చుకోవాలే. మంచిగున్నా చెడున్నా మైకుల ముంగలనే దంచుతారు.
సొల్లు మాట్లాడకుండా ప్రజలకు సంబంధించి చెప్తుంటే దండు నరసింహ గారు వచ్చి నాకు వచ్చి సలహా చెప్పే కార్యక్రమం చేస్తే మేము ఏం చేయడానికి ఇక్కడ?
ఓ ఎల్లన్న, చేను దున్నిన పైసలు ఇయ్యవా అంటే 2 దినాలు ఆగు తమ్మి, గా పైసలు వడంగానే ఇస్తా. ఓ ఎల్లన్న, మసాలా సంచి పైసలు ఇయ్యవా అంటే మొత్తం యాదే మర్చినావు కదా అంటే లేదు లేదు తమ్మి, 2 దినాలు ఆగు ఇస్తా. ఇట్లా నిన్న మొన్నటి దాకా రైతులకు గిదే గోస. ఇప్పుడు నిమ్మలంగా ఎవరి పైసలాలకు ఇయ్యొచ్చు. మీరేందబ్బా గట్లా గోరపోయి చూస్తున్నారు? ఫోన్లు చెకింగ్ చేసుకోండి, పిఎం కిసాన్ నిధి పైసలు వడ్డయో లేవో.
మనతాన రైతు బంధు అప్పుడప్పుడు జర్రంత ఆలస్యమైనా కేంద్ర సర్కారు మటుకు ఉస్కూళ్ళ గంట కొట్టినట్లు కరెక్టు టైంకు పైసలేస్తున్నదులో. రైతులకు ఆలస్యం కావద్దని చెప్పి కేంద్ర సర్కారు నిన్న పిఎం కిసాన్ నిధి పైసలు దేశం మొత్తం వేసింది రైతుల అకౌంట్లల్లా. ఇక గీ ముచ్చట మీదనే ఉత్తరప్రదేశ్ మీటింగ్ల మోడీ సారు మాట్లాడుకుంటా రైతుల పైసలల్లా ఎస్సొంటి లంచం లేకుండా పైసలేస్తున్నామని మస్తు సంబరంగా చెప్పిండు.
आपने ऐसा सांसद चुना कि आपके खाते में 900 करोड़ रुपया आया है। और इससे बड़ी बात, बिना किसी कट कमीशन के, कोई बिचौलिया नहीं, कोई कट नहीं, कोई कमीशन नहीं, कोई पैसे की हेरा फेरी नहीं, सीधे ये पैसे किसानों के खाते में पहुंचे हैं। और मोदी ने ये परमानेंट व्यवस्था बना दी है।
ना लीकेज होगी, न गरीब का हक छीना जाएगा।
ఇన్నారు కదా, రూపాయి కూడా లంచం లేదు, చక్కగా రైతన్న అకౌంట్లకే పైసలన్నవట్టే. నిన్న ఇయ్యాల పిఎం కిసాన్ నిధి పైసలు వచ్చినాయని చెప్పి రైతులు మస్తు ఖుషి అయినరుల్లో, తెచ్చిన అప్పులు కట్టొచ్చని, రైతులకు మంచి సాయం చేస్తున్నామని చెప్పి గిటు తెలంగాణ అటు ఆంధ్రల పెద్ద పెద్ద లీడర్లు అందరూ జైగొట్టిర్రు సర్కారు సాయానికి. ఇన్నారు కదా లీడర్ల ముచ్చటు గిట్లుంటే, ఇక ఓ రైతన్నలు మీకు కూడా ఎవరికన్నా పైసలు పడకపోతే చక్కగా పోయి అధికారులకు అడుగుర్రి, మరి గవి మీ పైసలే.
మంత్రి కొండా సురేఖ మేడంకు కేటీఆర్ సార్కు నడుమ కొట్లాట అయింది కదా, గదే ఉల్లా నువ్వు చెయ్యబట్టే ఆ హీరో హీరోయిన్ ఇద్దరు విడిపోయిండ్రు అని అన్నది కదా. హే నన్ను గంత మాట అంటవా, గట్లెట్లంటవని కేటీఆర్ సారు కోర్టుకు పోయిండు. ఆ ముచ్చట మీద కోర్టు ఇన్ని దినాలు కొసిరి కొసిరి ఆఖరికి తీర్పిచ్చింది. మరి ఏమన్నది కోర్టు? కేటీఆర్ సార్కు జై కొట్టిందా లేకపోతే కొండా సురేఖ మేడంకు జై కొట్టిందా? చూద్దాం పాన్రి.
ఆ ఉన్నతనం ఉండక ఏదో అంటే ఇంకేదో అయినట్టే ఉన్నది కదా కథ. ఆనాడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో మంత్రి కొండా సురేఖ మేడము కేటీఆర్ సార్ను అనరాని మాటలు అన్నది కదా. ఆ ముచ్చట మీదనే కేటీఆర్ సారు చక్కగా కోర్టుకు పోయిండు. నన్ను గిట్లన్నది, గిదేం లెక్క గిదేం పద్ధతి అని చెప్పి కోర్టును అడిగితే కోర్టు ఇన్ని దినాలు కొసిరి కొసిరి ఆఖరికైతే తీర్పిచ్చిందుల్లో. ఏం తీర్పు అంటారా? మంత్రి కొండా సురేఖ మేడం మీద క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి ఆఖరిలో తీర్పిచ్చింది. మళ్ళా ఈ ముచ్చట మీద మంత్రి కొండా సురేఖ మేడం ఒకటే మాట అంటున్నదుల్లో, నాకేం ఫరక్ కాదు, గిసొంటి కేసులు మస్తుగా చూసినాని. అయినా ఇదేం కొత్త ముచ్చట కాదుల్లో, రోజు ఒకరినొకరిని తిట్టుకునుడు బాగానే నడుస్తున్నది రాజకీయంలా. ఈ పొద్దు రేపు రాజకీయం అంటే మొత్తం తిట్లకీయం అయిపోయింది.
ఓ లక్ష్మి, బట్టలు గిట్టలు అన్నీ పెట్టినావా బస్తాలా? ఏం మర్చిపోలేదు కదా? గా చిన్నగాని బట్టలు బయటనే పెట్టుకో, ఆయంత బస్సుల బయటకి పోతే తిప్పలైతది. గట్లనే తిన్నీకి ఏమన్నా పెట్టుకో అని ఆంధ్రల అన్నలు సంక్రాంతికి పోనీకి గిట్లా ఆత్ర మాత్రం చేస్తారు కదా, దగ్గర దగ్గర 6 గంటల తొవ్వ అని. కానీ ఇప్పుడు ఆ తిప్పలు మొత్తం పోయినట్టే ఉల్లా. ఆడికెళ్ళి ఈడికి 2 గంటలు, ఈడికెళ్ళి ఆడికి 2 గంటలు, రయ్య రయ్య పోవచ్చు, రయ్య రయ్య రావచ్చు.
ఆంధ్రకు అదృష్టం అద్దం లెక్కనే పట్టిందుల్లో. కేంద్రంకెళ్ళి బాయిల నీళ్ళూరినట్టే మస్తు నిధులూరుతున్నాయి మళ్ళా. ఆంధ్ర రాష్ట్రంకు నిన్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సార్ వచ్చిండు. రోడ్ల అభివృద్ధి కార్యంలో పాల్గొన్నాడు. కొత్త రోడ్లకు కొత్త నమూనాల శంకుస్థాపన చేసిండుల్లో. మరి రోడ్లకు ఈ లెక్కన శంకుస్థాపన చేసినాక సారు ఏ లెక్కన మాట్లాడుతున్నాడో ఈనుండ్రి.
बाद में 4 लेनिंग पेडाना से लक्ष्मीपुरम 4200 करोड़, इसी साल 118 किलोमीटर, ये भी हम लोग तुरंत सैंक्शन करके इसी साल इसका काम शुरू करेंगे। बाद में बुग्गा काइपा गिडलूर 4200 करोड़ का 135 किलोमीटर, इसी साल इसका काम शुरू हो जाएगा। 4 लेनिंग ऑफ मुडुनूर कड़प्पा 1182 करोड़ 48 किलोमीटर, ये भी इसी साल शुरू हो जाएगा। इसके साथ हैदराबाद विजयवाड़ा 6 लेनिंग जो है इसका काम हमने शुरू किया है। इसमें बहुत एक्सीडेंट होते हैं और ये रोड पर 50,000 पीसीयूज ट्रैफिक है, ये पूरा करेंगे। इसमें हम लोग अंबारूपेटा रथवरम और काचावरम से वेस्ट इब्राहिमपट्टनम यहाँ बाईपास भी बना रहे हैं। इससे हैदराबाद से विजयवाड़ा 5 घंटे का समय 2.5 घंटे में आएगा। पर इसके साथ साथ ये बहुत पीसीयूज है। आज मैं वहां मीटिंग में बताने के लिए भूल गया, पर मैंने अधिकारियों को आदेश दिया है कि हैदराबाद से विजयवाड़ा नया ग्रीन एक्सप्रेस हाईवे हम बनाएंगे और 2 घंटे में आपका होगा। विजयवाड़ा से हैदराबाद 2 घंटे में आप जाएंगे उस ग्रीन एक्सप्रेस हाईवे का।
ఇన్నారు కదా, ఆంధ్రలో రోడ్లు అమెరికా లెక్క అయితాయి అనబట్టే. అంతేకాదుల్లో హైదరాబాద్ విజయవాడకు పోనీకే రోడ్ల అభివృద్ధి అయినాక 2 గంటలు పడుతుందంట. ఈ ముచ్చటిన్నాక సీఎం చంద్రబాబు సార్ అయితే మస్తు ఖుషి అయిండుల్లో, ఎన్నో ఏండ్ల కల నెరవేరిందని చెప్పి.
Proper vision. That is Gadkari ji. I am thanking him. You have given everything today. Only I am requesting you, again, you treat Andhra Pradesh is your home state. At far Maharashtra, you have to do everything here. I am going to clear everything across the table. You may not get even Maharashtra that support. You order me, I will get it done. But my request to you, one of the best roads, you make it. Next to you, there is a minister. Our minister is there, Ram Mohan Naidu. He has to construct airports properly. Then I am prepared to construct proper ports, inland waterways. You are having excellent ideas on inland waterways also.
ఇన్నారు కదా, చంద్రబాబు సార్ ముచ్చట సంబురం ఇట్లుంటే పవన్ కళ్యాణ్ సార్ అయితే ఒకటే ఒక మాట అన్నాడు.
అందరి ఆశీస్సులు ఉన్నాయి, వీరందరి కృషి ఉంది. దాంతోపాటు Janasena నాయకులకు కానీ, తెలుగుదేశం నాయకులకి కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున చిన్న చిన్న పొరపచ్చాలు ఏమున్నా కానీ వాటిని మీ స్థాయిలోనే సరిదిద్దుకొని నేను ముందుకెళ్ళాలి, కూటమిని బలోపేతం చేయమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను.
అందుకని మనస్ఫూర్తిగా మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆంధ్ర అభివృద్ధి పదంలో రాకెట్ స్పీడ్తో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ గడ్కరీ గారికి మరోమారు మనఃపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.
ఇంకా 15 ఏండ్లు కూటమి ప్రభుత్వం ఇట్లనే కలిసి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడాలి అని చెప్పి గీ తీర్లు అన్నడుల్లో. ఇన్నారు కదా చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్ అన్నది నిజమే, మరి కలిసి ఉంటే కదలదు అభివృద్ధి.
బీసీల కోసం నేనే కొట్లాడతా అని ఉడుంపట్టి పట్టినట్టే పట్టింది ఎమ్మెల్సీ కవితక్క. అటు Congress ప్రభుత్వానికి ఇటు బీజేపీ ప్రభుత్వానికి బస్తీమే సవాల్ అన్నట్టు సవాల్ కూడా చేస్తుందుల్లో. ప్రెస్ క్లబ్లా ఇవాళ కూడా బీసీల కోసం ప్రెస్ మీట్ పెట్టింది. మరి ఇవాళ ఎవరిని తిట్టిందో అరుచుకుందాం పాండ్రి.
ఎమ్మెల్సీ కవిత మేడం బీసీల జెండా వట్టుడు, బీసీ ఉద్యమానికి అడ్డమొచ్చినోళ్లను తిట్టుడు కార్యక్రమం ముంగటేసుకున్నదుల్లో. మరి ఎల్లా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఎవరినేమంటున్నదో ఏం చెప్తున్నదో ఇనుండ్రి.
పార్టీలకు లేఖలు ఇవ్వడం జరిగింది. చాలామంది ప్రజా సంఘాల వాళ్ళు కూడా దీంట్లో పాల్గొంటారు. అట్లానే బీసీ కమ్యూనిటీలో ఉన్న మేధావులు, ప్రజాస్వామ్యానికి మద్దతుగా నిలిచేటటువంటి మేధావులు, నాయకులందరూ కూడా ఈ అంశం పట్ల సానుకూలంగా ఉన్నారు. కాబట్టి ఇవాళ Congress పార్టీ 42%లో ముస్లింల రిజర్వేషన్ ఉందా లేదా స్పష్టత ఇస్తలేదు. At the same time BJP party ఏమో ముస్లింల రిజర్వేషన్ ముస్లింలలో ఇంక్లూడెడ్ అయితే మేము పర్మిషన్ ఇవ్వమని చెప్పి వాళ్ళు చెప్తారు. అంటే ఇద్దరు కూడా నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడిచినట్టు చేయని కలిసికట్టుగా ఆడుతున్నటువంటి నాటకంగా మేము దీన్ని భావిస్తూ ఉన్నాం. వీరిద్దరి యొక్క అంశాలను కూడా ప్రజల ముందు మేము తేటతెల్లం చేయదలుచుకున్నాం. మేము ఈ దీక్ష ద్వారా సాధించాలనుకునేటటువంటి విషయం ఒక్కటే, Congress పార్టీ స్పష్టతనివ్వాలి. మీరు ఇచ్చినటువంటి 42% ఆర్డినెన్స్లో ముస్లిమ్స్ ఉన్నారా లేదా, మరి ముస్లిమ్స్ లేకపోతే ముస్లిం రిజర్వేషన్ గురించి మీరు ఏం చేయబోతా ఉన్నారు? రెండు, భారతీయ జనతా పార్టీ ఆర్డినెన్స్ అనేటటువంటిది ఒక కాన్స్టిట్యూషనల్ రైట్, ఆ రైట్ని మీరు ఎట్లా వయలేట్ చేస్తారు?
ఇన్నారు కదా బీజేపీ Congress పార్టీ రెండు ఆగమాగం చేస్తున్నాయి అనబట్టే. ఈ ముచ్చటైనాక మీ దీక్ష కోసం పోలీసులు పర్మిషన్ ఇచ్చిండ్రా లేదా అని మేడంను అడిగితే ఇగో గిట్ల సమాధానం ఇచ్చింది.
రేపటి నుంచి ఖచ్చితంగా 72 గంటలు దీక్ష చేయాలనేటటువంటి ఉక్కు సంకల్పంతో మేమందరం ఉన్నాం. ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు మాకు మా బాధను చెప్పుకునే అవకాశం ఇవ్వండి.
మీరు Congress అంటే బీజేపీ, బీజేపీ అంటే Congress అని తూకిత్తా తూకిత్తా అని చెప్పి బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం దయచేసి చేయకండి. మాకు 72 గంటలు మాట్లాడే అవకాశం ఇవ్వండి. మేము అక్కడ కూర్చొని సత్యాగ్రహం చేస్తాం, మా బాధలు చెప్పుకుంటాం, అంతకుమించి మేము చేసేది ఏం లేదు. దానివల్ల కేంద్ర ప్రభుత్వంలో కదలిక వస్తే శాశ్వతంగా మన ముందు తరాల బీసీ బిడ్డలకు అందరికి కూడా లాభం జరుగుతుంది. ఆ అంశాలని దృష్టిలో పెట్టవలసింది మేము కోరుతా ఉన్నాం.
ఇన్నారు కదా మేడం పోరాట పటిమ చూస్తుంటే పర్మిషన్ వస్తే ఇప్పుడే చేసినా చేసేటట్టున్నది నిరాహార దీక్ష. అయితే అటెనక సొంత పార్టీ గులాబీ లీడరు నా మీద గుసాయుడేంది, ఆయన కథ ఏంది, ఆయన లెక్కేంది అని చెప్పి ఓ గీ తీర్లడుచుకున్నదుల్లో.
ఆ కుట్రలు చేసిన పెద్ద నాయకులు ఏమనుకుంటున్నారంటే, నా దగ్గర ఎవరో 10 మందిని పెట్టి నా దగ్గర జరిగే అంశాల సమాచారం ఎప్పటికప్పుడు తీసుకుంటున్నామని చావు తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. కానీ ఆ బాగా పెద్దగా ఉన్న నాయకుడికి అర్థం కావాల్సింది ఏంటంటే, అక్కడేం జరుగుతుందో కూడా నాకు సమాచారం వస్తూనే ఉంటుంది. సో మీరు ఏ టైంలో ఎవరిని కలిశారు, నా మీద వ్యాఖ్యలు చేయడానికి మీరు ఎవరిని ప్రోత్సహించారు, మీరు ఎంత కింద స్థాయికి దిగజారి ఒక ఆడబిడ్డ మీద అటువంటి వ్యాఖ్యలు చేయించారు, ఇవన్నీ కూడా నేను చూస్తున్నా, గమనిస్తున్నా. నేను బలంగా కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవాళ మీరు నన్ను ఒంటరి చేసి ఏదో చేయాలని అనుకోవచ్చు, నా మీద ఇటువంటి వ్యాఖ్యలు చేపించి శునకానందం పొందొచ్చు టెంపరీగా, కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, ఖచ్చితంగా అది మీకు తిరిగి కొట్టే సమయం వస్తుంది. ఒకటి. రెండు, ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండలో BRS పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు.
ఇన్నారు కదా ఈ ముచ్చట మీద ఆ నల్గొండ గులాబీ ఎమ్మెల్యే.
వారు ఉపయోగించిన పదాలలో ఈ మధ్యకాలంలో ఆ పదాలను ఉపయోగించింది మొదటగా రేవంత్ రెడ్డి, తర్వాత రాధాకృష్ణలు. అదే పదాలని ఇవాళ మీరు వారి మాటల్లో చూశారు. మీకు స్పష్టంగా కనబడుతుంది, కేసీఆర్ శత్రువుల చేతుల్లో వాళ్ళు మాట్లాడుతున్న ఆయుధాల్ని, వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని తను తీసుకుంటున్నందుకు, తను వల్లవేస్తున్నందుకు, అవి వాడుతున్నందుకు నేను ఆమె.
ఇప్పటికైతే గులాబీ పార్టీలా యోగిట్లా గుసగుస రాజకీయం, గులుగుడు రాజకీయం నడుస్తున్నది మళ్ళా.
పాదయాత్ర పాదయాత్ర పాదయాత్ర, పాదయాత్రకు ఉన్నంత క్రేజు రాజకీయంలో ఇంకా దేనికి ఉండదుల్లో. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాడికెళ్ళి మొన్న సీఎం రేవంత్ అన్న దాకా అందరూ పాదయాత్రలు చేసినోళ్ళే. మళ్ళా Congress పార్టీ చేస్తున్న జనహిత పాదయాత్ర ఏ దాకా వచ్చింది? అసలు పాదయాత్రల లీడర్లు ఏం చెప్తున్నారు? అట్లా అటు కాయించి అద్దం పాన్రి.
ఈ అల్లా నిర్మల్ జిల్లాల నిమ్మలంగా జనహిత పాదయాత్ర నడిచింది Congress పార్టీది. ఈ పాదయాత్రల మంత్రులు Congress party incharge Meenakshi Natarajan madam, Telangana party అధ్యక్షుడు Mahesh Kumar Goud sir, MLA Vedma Bojju Patel sir కూడా పాల్గొన్నట్టు. పాదయాత్రలో పాల్గొని ఇప్పటికైతే ప్రతి జాగల ప్రభుత్వ పథకాల కోసం అట్లనే బీసీ రిజర్వేషన్ కోసం చెప్తున్నారు ఒకరికొకరు మంత్రులు మీనాక్షి నటరాజన్ మేడము.
विनोबा जी ने अपने जीवन में करीब 60,000 किलोमीटर की पैदल यात्राएं की। आज जो हिस्सा बांग्लादेश में, वहां भी वो पैदल पैदल गए। और आपके अपने प्रदेश से पोचमपल्ली, भूदान पोचमपल्ली जिसको आप लोग कहते हैं, वहां से पहले उन्होंने भूदान यात्रा भी शुरू किया। लेकिन आधुनिक भारत में, 21वीं सदी के भारत में अगर किसी ने पैदल यात्रा करके, किसी राजनीतिक व्यक्ति ने लोगों के करीब जाने की कोशिश की, तो वो हमारे नेता राहुल गांधी ने की।
ఇన్నారు కదా, ఇంతే కాదుల్లో ఎట్లయినా స్థానిక సంస్థ ఎన్నికల్లో మనమే గెలుస్తున్నామని చెప్పి కార్యకర్తలకైతే మస్తు హిమ్మతిస్తున్నారు ఈ పాదయాత్రతోని. చూడాలే మళ్ళా ఓట్ల పండుగ వచ్చిందాకా తెలియదు ఒడ్డుకు ఏ పార్టీ చేరుతుందో అని.
హా, నిన్న మా మామ ముసలితనానికి కుసుమగుడాలన్నట్లు పిల్ల కావాలే పిల్ల కావాలి అని తిరిగిండుల్లా. మరి ఇవాళ ఏం చేస్తుండో చూద్దాం పాన్రి.
మీసమున్న నేస్తమా నీకు రోషమెక్కువ, దోస్తు మేరా దోస్త్. ఈరోజు ఇంత మొత్తం మీద ఇగో చాలా మంది ఉన్నారు.
ఆగో మా మామది ఎప్పుడు తిరుగుడే, అవి కాల్లో చక్రాల్లో.
అన్నా happy friendship day.
Happy friendship day. నీ ఏజ్ ఏంది, నా ఏజ్ ఏంది?
అబ్బా ఏజీతోనేమొచ్చిందన్నా, ఇప్పుడు నటుడు రాజేంద్ర ప్రసాద్ ఎరికే కదా, మరి సునీల్ ఎరికే కదా, వాళ్ళిద్దరు ఎంత మంచిగా ఆడుతూ పాడుతూ అట్లుంటారు.
అవును.
ఇప్పటి సంది నువ్వు పెద్దోడివైనా నేను పెద్దోడినైనా, నేను చిన్నోడినైనా నువ్వు చిన్నోడివైనా ఇద్దరం కలిసిపోవాలి అంతే. వేసావా ఇంత ఏమన్నా పొద్దుమీకి ఫ్రెండ్షిప్ డే కదా.
ఇక దోశలు ముంచా.
మరి ఫ్రెండ్షిప్ డే నాడు ఏం చేస్తావన్నా నువ్వు?
దోశలు ఎమ్మటి తిరుగుతాం ఇక దోశలు మనం వేసుకుని
అబ్బా ఎక్కడెక్కడ తిరుగుతారు, ఏమేం చేస్తారు?
సీట్ తిరుగుతాం ఇక ఇంకేముంది.
మంచిగా ధూమ్ధామ్ ఉన్నది. ఇక నేను కూడా నీ దోస్తునే కదా ఇప్పటి సంది, నన్ను కూడా ఎరికంటే ఆడికి దొలకపోవాలి మళ్ళీ, సరేనా?
తప్పకుండా.
ఆ దోస్తుల దినోత్సవం శుభాకాంక్షలు మళ్ళొకసారి. వయము పొట్ట బాగానే పెద్ద ఉందిగా. ఇక ఒక్కరు ఇద్దరు కాదు, అందరికీ ఫ్రెండ్షిప్ డే చెప్పాలి. ఎందుకంటే ఇట్లా పావురాల లెక్క మొత్తం ఫ్రెండ్స్ అందరు ఇట్లా ఈ జీవితంలో భగవంతంలో ఎదిగిపోవాలి. గీడు ఒక ఆయన కూర్చున్నాడు. అన్నా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
Friendship day, happy friendship day.
ఏం ఫ్రెండ్షిప్ డే అన్నా? ఏం ఫ్రెండ్షిప్ డే చెప్పు.
ఏమైంది గట్ల మళ్ళీ సప్ప కూర్చున్నావు?
ఏం కాలే, ఏం చేస్తాం చెప్పి.
పెళ్ళమేమన్నా కొట్టిందా?
వదిలేసి వెళ్ళిపోయింది.
అబ్బా, వదిలేసిపోయినా అది ఎందుకోసము?
వదిలేసి వెళ్ళిపోయింది. ఏ ఇట్లానే అటు ఇటు తిరుగుతున్నా, ఏం చేస్తలే అని.
అట్లానా? నిజంగా నేను ఒకటి చెప్తానా, నీ పెళ్ళము నిన్ను వదిలేసిపోడే చాలా బెటర్.
చెప్పు. ఓకే.
సరే, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఆగో, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పబట్టే కదా మామ. ఓ మామ మెల్లగా, ఎవరన్నా కొట్టగల ఆయంత ఫ్రెండ్షిప్ డే పోయి ఫైటింగ్ డే అవుతుంది.
ఫైటింగ్ అయితే నీకెందుకు, ఇంకేమన్నా అయితే నీకెందుకు? అయినా ఫ్రెండ్షిప్ డే కోసం నీకేం తెలుసు? మంది చీరలు ఎత్తుకొచ్చి ప్రోగ్రాంలో కట్టుకునేదానివి. పో అక్కడ పో, నేను ఇంకా చాలా మందికి ఫ్రెండ్షిప్ డే చెప్పాలి. ఈ కూరముఖం దానికి ఈ ఫ్రెండ్షిప్ డే కోసం దానికోసం దీనికోసం ఏం తెలుసు? ఇగో వీళ్ళు ఇద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరు తెలిస్తే ఇక మంచిగా అయిపోతుంది. మేడం నమస్తే, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే మీ ఇద్దరికి.
నమస్తే. ఏంది నువ్వేంది, నీ కథ ఏంది, నీ వయసు ఏంది, నీకు మాకు ఫ్రెండ్షిప్ ఏందోయ్?
అరే మేడము, ఫ్రెండ్షిప్ డేకు వయసుకు ఏం సంబంధం ఉన్నది మేడము చెప్పు? ఏం సంబంధం ఉన్నది? అందరం ఇట్లా కలిసి మెలిసి తిరగాలి. ప్రపంచం అంటేనే మంచిగా శాంతి దూతంగా అట్లా ఇట్లా ఉండాలి.
సరే కానీ ఏడికే వచ్చినావు?
ఇట్లా అందరికీ ఫ్రెండ్షిప్ డే చెప్పుకుంటూ వస్తున్నా.
ఓహో,
నువ్వు ఏం చేసినావు ఇలా ఫ్రెండ్షిప్ డే కదా?
ఏంలే, మా ఫ్రెండ్స్ ఈ స్టేటస్లు పెడుతున్నారు
అబ్బా, స్టేటస్లో అంటే అందులో ఫ్రెండ్స్ నువ్వు తీసుకొచ్చి పెడతావా?
అంతే కదా మరి. వీడియోలు చేసి పెడతా, వీడియోలు పాటలు పెట్టి.
మీ ఫ్రెండ్స్కి ఏమి ఇస్తున్నావు ఇలా దావత్? మళ్ళీ
అంటే చిన్నప్పుడు అంటే బ్యాండులు కట్టిన బ్యాండులు, ఇప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు కదా కాకా, అందుకనే ఓన్లీ స్టేటస్లో పెట్టుకుంటున్నాం.
ఓన్లీ స్టేటస్లలో పెట్టుకుంటుర్రా?
వీడియో కాల్ చేసుకుంటాం సాయంత్రం.
అందుకే గట్ల స్టేటస్లలో పెడుతురా అని చెప్పి నేను ఇట్లా తిరుగుతున్నా మొత్తం మీకు ఉండాలని చెప్పి.
బా తాత, ఎంత మంచి పని చేస్తున్నావే. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, నీ లెక్కలు ఉండాలనే కాకా నిజంగా దండల్.
నాకు తెలుసు. అయితే నాకు మళ్ళీ అది ఏమంటారు, కాదు కాదు కాదు, అది ఏమో ఉంటుంది అది శాంతి బహుమతి, నోబెల్ బహుమతి, అదేమన్నా చెప్పగలవు ఆయనతో పెద్ద మనుషులకు?
బ్యాండా గిఫ్టా? అది చెప్తా, నేను చూసుకుంటా, నువ్వు.
మరి ఎట్లయినా ఇక శాంతి బహుమతి, నోబెల్ బహుమతి ఇవన్నీ నాకే వస్తాయి, ఎందుకంటే మరి అంత ఆ తీరులో ఫ్రెండ్షిప్ డే చెప్తున్నా.
గింతకి వాళ్ళందరూ మా మామకు తెలుసా? ఓ మామ, వాళ్ళు నీకు తెలుసా? అందరికి బాగానే ఫ్రెండ్షిప్ డే చెప్పబడుతీవి గాని.
అందరు తెలియాల్సిన అవసరం ఏమున్నది? పాలకొట్టు పాలయ నీకు తెలుసా? అయినా కానీ పాలు ఉద్ధరిస్తున్నాడు కదా మనకు, మరి ఇంకొకరు అట్లనే ఉద్ధరిస్తున్నారు కదా. సామాన్లు ఎవడు మనకు ఉద్ధరిస్తాడు? అందరూ ఫ్రెండ్షిప్తోనే సమాజం, సమాజం అంటేనే ఫ్రెండ్షిప్. మీసం అన్న నేస్తమా ఆ సినిమా చూడలే నువ్వు?
ఓ అట్లనా, ఇంకెవరినన్నా మర్చిపోయినవో ఏమో, వాళ్ళకు కూడా చెప్పకపోయినవు.
మంచిగా యాదకి చేసినావు భాగ్యలక్ష్మి. ఒకరిద్దరిని మరిచిన మా దోస్తుగాళ్ళు పాపము, వాళ్ళు ఎంత కష్టపడ్డారు నా కోసము.
అరే ఓ అరే యాదా, అరే అరే చిన్నగా ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఒకటే షెర్లా పడ్డున్నాంరా. ఇక నువ్వు నన్ను కాపాడదామని వస్తేవిరా యాదయ్యా, నేనేమో నేను కాళ్ళతో దక్కిని, నేను బతికి తిని, ఈ పొయ్యేమో నువ్వు మీదుంటివి. అరే నువ్వు అంత సాయం చేసినావు కానీ నేను హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తున్నారా నీకు, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అగో ఇంకొకరిని మర్చిపోయినా, అరే వాడు లక్ష్మణుడు. అరే లక్ష్మి, అరే చిన్నగా ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఒకటే తాను ఆడుతుంటిమి ఆడుతుంటిమి ఆడుతుంటిమి. ఆడ మొత్తం మీద ఆ గుంతలు ఏమో ఉన్నది రా అని చూపిస్తే నువ్వు ఆ గుంతలో పడితివి, ఇక ఆ నిందొచ్చి నా మీద పడ్డది. ఇక అట్లా మీద ఉంటివి, మీద చల్లగా ఉండు బిడ్డ, అరే చల్లగా ఉండు, అక్కడిక్కడ కలదానికి పోవాలో అక్కడ కళ్ళు కాంపౌండ్లకు మీదేమన్నా. నీకు కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అరే, సరేనా?
హా, వాళ్ళందరినీ పైకి పంపి కింద నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. నిజంగా నీకు పాపం తగులుతుంది మామ.
నేను వాళ్ళని పైకేడ పంపినా, వాళ్ళే పనికి మాలినోళ్ళు ఏం చేయాలో శాతగాక మీదికి పోయిర్రు. నాయసు అంటాడు హుషారు కారు దొరకాలనా లేదా మళ్ళా అట్లా ఉంటుంది. ఇక ఈ పూరలు చాలా మంది ఉన్నారు, ఫ్రెండ్షిప్ డే చెప్దాం ఎట్లయినా. ఏ తమ్మి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అయ్యా అయ్యో వాళ్ళది ఏ భాషనో ఫ్రెండ్షిప్ డే అంటే తెలియట్లేదు. ఫ్రెండ్షిప్ డే ఇట్లా అందరికి చెప్పుకుంటా పోతా, ఇళ్ళలో కూడా చెప్తా, మీటికి వస్తా ఫ్రెండ్షిప్ డే చెప్పనీకి.
హా, చూసిండ్రు కదా మా మామ కథ గిట్లుంటది. ఇవాళ ఏ మాటకు ఆ మాట వాట్సప్, ఇన్స్టాగ్రాము, ట్విట్టరు మొత్తం హ్యాపీ ఫ్రెండ్షిప్ డేతో నిండిపోయినాయి ఉల్లా. అందుకే మీకు కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. చూసిండ్రు కదా ఎట్లున్నాయి మన khatharnak varthalu. చూస్తూనే ఉండుండ్రి మన Prime9 TV. మళ్ళా రేపు కలుద్దాం.